New scheme. ఈ స్కీమ్ ఏంటి? NAVYA scheme. So ఏంటి అసలు NAVYA scheme అంటే ఏంటో చూద్దాం ఈరోజు. సో ఈ NAVYA scheme ని ఫస్ట్ ఎప్పుడు లాంచ్ చేశారో చూద్దాం. ఇది జూన్ 24, 2025 రోజు లాంచ్ చేశారనమాట. సో దీని మెయిన్ ఉద్దేశం ఏంటి, అసలు ఏంటి ఈ NAVYA scheme యొక్క మెయిన్ ఎయిమ్ ఏంటి అంటే, దీంట్లో 16 to 18 years మధ్యలో ఉన్న అమ్మాయిలకి ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారనమాట. వొకేషనల్ ట్రైనింగ్ అంటే నార్మల్ రెగ్యులర్ వొకేషనల్ ట్రైనింగ్ కాకుండా ఏవైతే ఎమర్జింగ్ సెక్టార్స్ ఇప్పుడిప్పుడు ఏవైతే చాలా డిమాండ్ ఉన్న సెక్టార్స్ ఏవైతే ఉన్నాయో, లైక్ డిజిటల్ మార్కెటింగ్ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు, సో ఇలాంటి టెక్నాలజీస్ లో ఈ 16 to 18 years మధ్యలో ఉన్న అమ్మాయిలకి ట్రైనింగ్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కూడా చూపించడం జరుగుతుంది. సో ఈ NAVYA scheme ని దేని కింద లాంచ్ చేశారు అంటే ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన 4.0 కింద ఈ NAVYA scheme ని లాంచ్ చేయడం జరిగింది. సో ఏంటి NAVYA అంటే, దాని అసలు అబ్రివేషన్ ఏంటి అంటే నర్చరింగ్, ఏ అంటే aspirations, nurturing aspirations through vocational training. So ఇది important, nurturing aspirations through vocational training for young adolescent girls. So ఇది NAVYA అంటే. Okay, nurturing aspirations through vocational training for the young adolescent girls. So ఇది ఎవరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అసలు ఈ థాట్ ఎవరిది అంటే Ministry of Skill Development and Entrepreneurship మరియు Ministry of Women and Child Development. So వీళ్ళిద్దరి జాయింట్ ఎఫర్టే ఈ NAVYA scheme అన్నమాట. సో ఈ NAVYA scheme లో ఈ ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా ఇందులో అమ్మాయిలు జనరల్ గా 16 to 18 years మధ్యలోనే వీళ్ళు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారంటే, చాలా మంది 10th అయిపోయిన తర్వాత ఫైనాన్షియల్ కండిషన్స్ వల్లనో ఫ్యామిలీ ప్రెషర్స్ వల్లనో స్కూల్ కాలేజ్ డ్రాప్ అవుట్ అవ్వడం జరుగుతుంది. జనరల్ గా 16 to 18 అంటే స్కూల్ మానేసి అమ్మాయిలు ఉంటారు, 10th అయిపోయి ఇంట్లో ఖాళీగా ఉండే అమ్మాయిలు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ కండిషన్స్, ఫైనాన్షియల్ కండిషన్స్ వల్ల, లేకపోతే రెస్ట్రిక్షన్స్ చాలా ఉంటాయి విలేజెస్ లో. సో వాటి వల్ల వాళ్ళు 10th తర్వాత వాళ్ళు హయ్యర్ స్టడీస్ చదవలేకపోతారు, జాబ్ కూడా చేసుకోలేకపోతారు. సో అలాంటి అమ్మాయిలనే మెయిన్ వీళ్ళు టార్గెట్ అనమాట. సో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ చూపించడమే దీని ముఖ్య ఉద్దేశం. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు వాళ్ళకి వర్క్ ప్లేస్ లో సేఫ్ గా ఎలా ఉండాలి అంటే, వర్క్ ప్లేస్ సేఫ్టీ అంటే పాష్ యాక్ట్ గురించో లేకపోతే పాక్సో యాక్ట్ గురించో వాళ్ళకి కంప్లీట్ గా చెప్తారనమాట. సో వాళ్ళకి ఏదైనా వాళ్ళకి అగేన్స్ట్ ఏదైనా వైలెన్స్ జరిగినా, వాళ్ళని ఎవరైనా మిస్ట్రీట్ చేసినా కూడా ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలి అనేది కూడా చెప్తారు. వర్క్ ప్లేస్ సేఫ్టీ గురించి నేర్పిస్తారు. వాళ్ళకి ఫైనాన్షియల్ లిటరసీ కూడా నేర్పిస్తారు. అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడము అండ్ పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయడము, ఇవన్నీ కూడా ఆ ట్రైనింగ్ లో భాగమే అనమాట.
ఈ ఇనిషియేటివ్ ఫస్ట్ మనకి ఎక్కడ లాంచ్ చేశారు అంటే ఉత్తరప్రదేశ్లోని సోనాభద్రలో ఈ ఇనిషియేటివ్ ని లాంచ్ చేయడం జరిగింది. NAVYA scheme main ఉద్దేశం ఏంటి అంటే tribal regions and under served villages ఉంటాయి కదా, ఆ విలేజెస్ లో అమ్మాయిలకి ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ చూపించడమే దీని మెయిన్ ఉద్దేశం అనమాట. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, లేకపోతే అప్రెంటిస్షిప్ ప్రోగ్రామ్స్ చూపించడం, అండ్ లైవ్లీహుడ్ గ్యాప్ అంటే ఎడ్యుకేషన్ కి వాళ్ళకి జాబ్ కి మధ్యలో వచ్చిన గ్యాప్ ని కవర్ చేసి ట్రైనింగ్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఈ NAVYA scheme లో మెయిన్ భాగం అనమాట. సో వీళ్ళ మెయిన్ టార్గెట్ ఏంటి, ఎంతమంది అమ్మాయిలకి వీళ్ళు ట్రైనింగ్ ఇవ్వాలనుకుంటున్నారు అంటే 3850 గర్ల్స్ కి ట్రైనింగ్ ఇవ్వడం వీళ్ళ టార్గెట్ అనమాట. ఎన్ని డిస్ట్రిక్ట్స్ ని సెలెక్ట్ చేసుకున్నారు? నీతి ఆయోగ్ ఒక 9 డిస్ట్రిక్ట్స్ ని సెలెక్ట్ చేసింది అనమాట. జనరల్ గా ఈ కంప్లీట్ ప్రోగ్రామ్ వచ్చేసి మన నార్త్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్స్ లో ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు. అండ్ నార్త్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్స్ తో పాటు ఇంకా వేరే 19 కంప్లీట్ గా 19 స్టేట్స్ లో ఈ స్కీమ్ ని ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు. కానీ నీతి ఆయోగ్ ఒక పైలట్ ప్రాజెక్ట్ లాగా 9 స్టేట్స్ ని సెలెక్ట్ చేసింది అనమాట. 9 స్టేట్స్ లో 9 డిస్ట్రిక్ట్స్ ని, ఓకే, 9 డిస్ట్రిక్ట్స్ ని సెలెక్ట్ చేసింది. ఆ సెలెక్ట్ చేసిన డిస్ట్రిక్ట్స్, ఆ సెలెక్ట్ చేసిన స్టేట్స్ మనకి ఏవి అంటే మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, యూపీ, బీహార్, మధ్యప్రదేశ్ అండ్ జార్ఖండ్. మనం ఇలా గుర్తుపెట్టుకోవచ్చు, మహారాష్ట్ర, గుజరాత్ పక్క పక్కన ఉంటాయి. సో మహారాష్ట్ర పక్కన కర్ణాటక ఉంటుంది, తర్వాత పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, యూపీ, బీహార్, మధ్యప్రదేశ్, జార్ఖండ్. సో ఇవి 9 డిస్ట్రిక్ట్స్ లో మనం ఈ 9 స్టేట్స్ లో నుంచి సెలెక్ట్ చేసిన 9 డిస్ట్రిక్ట్స్ లో ఈ NAVYA scheme అనేది ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. తెలంగాణలో మాత్రం ఈ NAVYA scheme ని ఇంప్లిమెంట్ చేయట్లేదు. అండ్ ఆంధ్రప్రదేశ్ లో ఏ డిస్ట్రిక్ట్ లో ఈ NAVYA scheme implement చేస్తున్నారు అంటే మన ఏపీలో వచ్చేసి పార్వతీపురం మన్యం. సో ఈ ఏపీలోని పార్వతీపురం మన్యం జిల్లాలో ఈ NAVYA scheme ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో ఇది మన NAVYA scheme.